అత్యంతపు నీచపు రాజకీయాలకు దిగజారింది ఈరోజు సిర్పూర్ నియోజకవర్గం. నిన్నటికి నిన్న చూసుకున్నట్టయితే చిన్న పిల్లలాగా ఒకరి మీద ఒకరు ప్రెస్ మీట్ పెట్టుకున్నాడు. దీనివల్ల ప్రాణహిత ప్రాజెక్టు నువ్వు ఆపినావంటే నువ్వు ఆపినావు, నువ్వు ఆపినావంటే నువ్వు ఆపినావు అని చిన్నపిల్లలాగా ఒకరి మీద ఒకరు మాట్లాడుతూ ఉంటే ఈరోజు సిర్పూర్ యొక్క ప్రజలు ఈరోజు నవ్వాలో ఏడవాలో అర్థమవుతలేదు. చిన్నపిల్లల చేష్టలు, వీళ్ళు పెట్టిన సవాళ్ళ వల్ల రైతులకు ఏదైనా మేలు జరుగుతుందా? ఆయన ఆయన తొడలు కొడతాడు, ఈయన తొడలు తొడలు కొడతాడు. ఈ తొడలు కొట్టుకోవడం వల్ల ఇదంతా వీళ్ళ భాగవతం, వీళ్ళ ముచ్చట చూసి ఈ నియోజక ప్రజలు చూసి తరించాలి మేము, అంతేనా? ఆయన చేసింది ఏం లేదు, ఈయన చేసింది ఏం లేదు. కానీ మేము అందరం చూసి మీ మీ ప్రెస్ మీట్లు చూసి, మీ సవాళ్ళు చూసి ఈ రైతాంగాలు ఏం చేయాలి? చూసి తరించాలి. గిదా రాజకీయం. ఆయన ప్రాణహిత ప్రాజెక్టుని అడ్డుకున్నాడు, ఈయన ప్రాణ ప్రాణహిత ప్రాణహిత ప్రాజెక్టుని అడ్డుకున్నాడు. ఏందయ్యా ఇది? ఏంది? ఇలా నేను అడుగుతున్న ఎమ్మెల్యే, సరే గత గత పాలకులు ఆయన ఏం చేయలేదు, ఆ ప్రాణహిత ప్రాజెక్ట్ ఆయన కట్టలేదు, సరే ఓకే ఆయన కట్టలేదు భయ్, నేను ఒప్పుకుంటా. మరి నువ్వు చేయి కదా. పాల్వాయి హరీష్ బాబు గారు నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా, ఎమ్మెల్యే కోనేరు కోనప్ప, మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారు ప్రాణహిత ప్రాజెక్టు కట్టలేదు, సరే నేను ఒప్పుకుని ఆయన కట్టలేదు, ఆయన వల్ల కాలేదు, అప్పుడున్న పరిస్థితుల్లో ఆయన కాలేదు, ఓకే నేను ఒప్పుకుంటా. మరి నువ్వు చేయి. ఇప్పుడు నిన్ను అడ్డుకున్నది ఎవరు? ఈ ప్రాణహిత ప్రాజెక్టు కట్టడా కట్టడానికి నీకు అడ్డొస్తుంది ఏంది? రైతులు ఏమన్నా దాన్ని అడ్డుకుంటున్నారా? మేము దాన్ని అడ్డుకుంటున్నామా? ఈ ప్రాణహిత ప్రాజెక్టు కట్టద్దు, రైతులకు నీళ్లు తేవద్దు హరీష్ బాబు అని చెప్పేసి మేమేమన్నా దాన్ని అడ్డం పడుతున్నామా? నువ్వు కట్టు, నీకు దమ్ముంటే నువ్వు కట్టు. ఆ రోజు జై ప్రాణహిత అని చెప్పేసి నువ్వు మాట్లాడినావు కదా, ప్రతిపక్షంలో అంతగానం నువ్వు గొంతు చించుకున్నావు కదా. ఈరోజు నీకు అధికారం వచ్చి నువ్వు ఎమ్మెల్యే అయినావు, మరి నువ్వు జై. నీకు దమ్ముంటే సాధించి నిరూపించి రైతుల పాదాలు కడిగి చూపెట్టు నువ్వు. అంతేగాని ప్రెస్ మీట్లు పెట్టి ఎందుకయ్యా ఈ ప్రెస్ మీట్లు, పనికిమాలిన ప్రెస్ మీట్లు, ఒకరి మీద ఒకరు మాట్లాడు దేనికి? నీకు దమ్ముంటే ఈ ప్రాజెక్ట్ని ఎట్లా కట్టాలి, ఏం చేయాలి, ఎవరితో మాట్లాడాలని సాధించి నిరూపించి రైతుల పాదాలు కడిగి రైతుల శబాస్ అనిపించుకో, అంతే తప్ప కానీ ఈ పనికిమాల ప్రెస్ మీట్లు, ఈ తొడగొట్టులు దీనివల్ల ఎవరికి ఉపయోగం లేదు. నేను ఒకటే నీకు విజ్ఞప్తి చేస్తున్నా, నీకు ఈ ప్రాంత ప్రజల మీద, ఈ రైతాంగం మీద నీకు ప్రేమ గనక ఉంటే ఈ ప్రాణహిత ప్రాజెక్టును కట్టి సాధించి నిరూపించి చూపెట్టు, అంతే. ఆయన చేయలేదు, ఈయన చేయలేదు, అరే ఆయన చేయలేదు కాబట్టి ఆయన ఆయన ప్రజలు ఓడగొట్టిర్రు భయ్. నువ్వు మరి నువ్వు చేయి, నీకు దమ్ముంటే నువ్వు చేయి. నువ్వు చేయంగా నిన్ను అడ్డుకున్నది ఎవరు హరీష్ బాబు? మేము ఏమైనా కాదన్నామా? ఏమైనా అడ్డుకుంటున్నామా? నీకు దమ్ముంటే సాధించి నిరూపించి కట్టి చూపెట్టు.
నీకు సాధన అయితే లేదు కదా. ఇప్పుడు నువ్వు కడతా అంటే నిన్ను అడ్డుకునేది ఎవరు పోయి నాకు అర్థమైతలేదు. నిన్ను అడ్డుకునేది ఎవరు? ఈ పనికి మళ్ళీ ముచ్చట్లు బంద్ చేయి. ఈరోజు రెండు సంవత్సరాలు అవుతుంది. ఈరోజు జగన్నాథ్పూర్ ప్రాజెక్టు జగంలో కలిపినావు, కొమరం భీం ప్రాజెక్టును కొల్లగట్టినావు, ప్రాణహిత ప్రాజెక్టును పాత్ర పెట్టినావు. నువ్వు ఏం చేసినావు మరి? ఈ ఈ సిర్పూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ రైతాంగంకి సస్యశ్యామలమైన ఈరోజు నీరు వస్తుంది. నువ్వు ఏ ప్రాజెక్ట్ని కట్టడానికి ముందుకు వచ్చినావు అది చెప్పు. మరి నువ్వు అసెంబ్లీలో నీకు దమ్ముంటే ప్రభుత్వం మీద నువ్వు ఒత్తిడి తీసుకురా, అష్టదిగ్బంధం చెయ్యి. ఇక్కడ ఎంపీ ఉన్నాడు, ఎంపీతో ప్రా పార్లమెంట్లో చట్టంలో మాట్లాడిపి, పార్లమెంట్లో గలమిప్పి. ఇది నీతో సాధన అయితే లేదు. మరి నీ ఎంపీ ఉన్నాడుగా జోడెద్దు. పార్లమెంట్లో ఎన్నిసార్లు ప్రాణహిత ప్రాజెక్ట్ కట్టాలని చెప్పేసి మాట్లాడిండు? ఏదైనా వీడియో ఉందా? ఏదైనా క్లిప్ ఉందా? ఏమైనా మాట్లాడిండా? దానికి సమాధానం చెప్పు. ధైర్యం దమ్ముంటే, నీకు దమ్ముంటే కేంద్ర ప్రభుత్వం మెడలు వంచు, రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి రైతులకు న్యాయం చేయి, అంతే తప్ప కానీ ఆ పనికి మళ్ళీ ప్రెస్ మీట్ల వల్ల, నువ్వు పెట్టిన ప్రెస్ మీట్లు, నువ్వు పెట్టిన సవాళ్ళు చూసి మేము తరించాలనా? నువ్వు పెట్టిన ప్రెస్ మీట్లు మేము చూసి తరించాలనా? గిదా రాజకీయం. నీకు దమ్ముంటే సాధించి చూపెట్టు. ఎవరు కాదని నిన్ను సాధించంగా. నీ పనికి మళ్ళీ ప్రెస్ మీట్ల వల్ల, ఆయన పెట్టిన పనికి మళ్ళీ ప్రెస్ మీట్ల వల్ల ఈ పేద వర్గాలకు రైతులకు ఎరిగి ఒరిగిందేమైనా ఉన్నదా? గిది చూసి మేము తరించాలనా? గిదా రాజకీయం. నీకు దమ్ముంటే నీకు ప్రజలు అధికారం ఇచ్చిండ్రు, అవకాశం ఇచ్చిండ్రు, దాన్ని మీరు వాడుకో. నీ హాయంలో నీకు దమ్ముంటే ప్రాణహిత ప్రాజెక్టు కట్టి సాధించి చూపెట్టు. నీకు దమ్ముంటే జగన్నాథ్పూర్ ప్రాజెక్టు కట్టి సాధించి చూపెట్టు. నీకు దమ్ముంటే ఆడా ప్రాజెక్టు ఆ కెనాల ద్వారా నీరు తీసుకొచ్చి ఈ రైతాంగం కన్నీళ్ళు ఉడిచి వాళ్ళ పాదాల దగ్గర నీళ్లు పెట్టు. ఇది నీతో అయితలేదు. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గదే లొల్లి చేసినావు, నీకు అధికారం వచ్చినా గదే మాట్లాడుతున్నావు. మరి నువ్వు చేసిందేనన్నా నేను అడుగుతా ఉన్నా, ఒక బహుజన బిడ్డ నేను అడుగుతా ఉన్నా, నీకు దమ్ముంటే ఈ ప్రాజెక్టు నీళ్లు కట్టి సాధించి రైతుల పాదాలు కడిగి చూ కడుగు. ఎవడు కాదన్నాడు? మరి ఎందుకు ఈరోజు మరి అసెంబ్లీలో నేను మాట్లాడినట్టున్నావు? నువ్వు మాట్లాడినావు అంతే, కానీ పని ఏడు జరిగిందంటున్నా. నీ డిపిఆర్ రెడీ కాలే, నువ్వేం చేయాలి? నీకు దమ్ముంటే ఎనిమిది తొమ్మిది మంది బీజేపీ ఎమ్మెల్యేలను పట్టుకుపోయి అసెంబ్లీని ముట్టడించి ప్రాణహిత ప్రాజెక్టు కట్టు, అది చేయి. నువ్వు ఎమ్మెల్యే అయితే చెయ్యి, ఈ పని చేయి. నువ్వు మొత్తం నియోజకవర్గంలో ప్రతి బీజేపీ బిడ్డలను తీసుకుపోయి అసెంబ్లీని ముట్టడించు, అసెంబ్లీని ముట్టడించు. ప్రాణహిత ప్రాజెక్టు కడతారా చస్తారా? ఇది దమ్ముగా నువ్వు మాట్లాడు. నువ్వు మాట్లాడితే నిజంగా ఈయన ప్రాణహిత ప్రాజెక్టు కోసం కొట్లాడిని చెప్పేసి ఈరోజు రైతులు మేము అంటాం. నువ్వు అసెంబ్లీలో మాట్లాడినావు, కానీ ఎవరు నిన్ను పట్టించుకుంటలేరు, ఎవరు డేక్తలేరు, నీ మాటలకు అక్కడ విలువలేదు. మరి నువ్వేం చేయాలి? నువ్వు ఎక్కడ ఫెయిల్ అయినావు, నువ్వు మాట్లాడినావు కానీ పని జరుగుతలేదు కదా, నీ మాటకు అక్కడ విలువలేదు, నిన్ను ఎవరు నువ్వు ఎవరు పట్టించుకుంటలేరు కదా. మేము అదే కదా మేము బాధపడుతున్నాం. నువ్వు మాట్లాడినావు కరెక్టే, కానీ నీ మాటను ఎవరు పట్టించుకుంటలేరు కదా అసెంబ్లీ అని మేము అంటున్నాం.
కాబట్టి నేను ఒకటే నీకు సూచన ఇస్తున్నా, నువ్వు నీకు దమ్ము ధైర్యం ఉంటే మొత్తం అసెంబ్లీ బయటికి వచ్చి నిరాహార దీక్షలు చెయ్యి. ప్రాజ ప్రాజెక్టు కట్టబడాలని చెప్పేసి మా రైతాంగానికి అన్యాయం జరుగుతుంది, రెండు లక్షల ఎకరాలకు నీళ్ళు వస్తాయి, ఈ ఉమ్మడి ఆదిలాబాద్లో ఈ దక్షిణ తెలంగాణ వైపు మా నీళ్లను కాళేశ్వరం అటు తీసుకుపోయిండు, మా తూర్పు ఆదిలాబాద్లో ఉన్నటువంటి ఐదు నియోజకవర్గం అంటే సిరిపూరు, బెల్లంపల్లి, ఆసిఫాబాదు, చెన్నూరు, ఆసిఫాబాద్ కావచ్చు, ఈ ప్రాంతాల్లో మంచిర్యాల కావచ్చు, ఈ ప్రాంతం అన్యాయానికి గురైంది. గ్రావిటీ కాలువ ద్వారా బ్రహ్మాండమైన మాకు నీళ్ళు వస్తాయి అని నువ్వు అసెంబ్లీలో బయట నిరాహార దీక్షలు చేసి సాధించి చూపెట్టు. అంతేగాని ఓడిపోయిన వ్యక్తుల మీద నువ్వు ఏమై మాట్లాడి నువ్వు చేయలేదు, నేను చేయలేదు, నేను వస్తా ఆ డిబేటు దేనికయ్యా ఇది పనికి మళ్ళా డిబేటు? నువ్వు ఒక ఎమ్మెల్యే హోదాలోనే నీకెందుకయ్యా డిబేటు? నీకు దమ్ముంటే సాధించి చూపెట్టు. కేంద్రం ఉంది కదా, కేంద్రంతో కొట్లాడు, పార్లమెంట్లో మాట్లాడు. ఈ సాతనీతులు అయితే కదా. వాళ్ళ మీద మాట్లాడితే వీళ్ళ మీద మాట్లాడితే అది మగతనం కాదు, అది రాజకీయం కాదు. సాధించినోడే మగోడు, నీళ్లు తెచ్చినోడే మగోడు, రైతుల పాదాలు కడిగినోడే మొగోడవుతాడు. కానీ ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళ మీద కౌంటర్లు వేసి వీళ్ళ మీద కౌంటర్లు వేస్తే అది మగాడు కాదు, అది రాజకీయం కాదు, అది అల్లాటప్ప రాజకీయం. సాధించి చూపినోడే మగాడు, మగతనం. దాన్ని నిరూపించుకో నువ్వు. నీకు దమ్ముంటే అసెంబ్లీలో మొత్తం అష్ట దిగ్బంధనం చేయి, ప్రాణహిత ప్రాజెక్టు కోసం అష్ట దిగ్బంధనం చేయి, నిరాదీక్ష చేసి ప్రాణహిత ప్రాజెక్టు కట్టు. అప్పుడు నిన్ను మెచ్చుకుంటారు. కానీ ఈ పనికి మళ్ళీ డిబేట్లు, ఈ తొడగొట్టుడు, ఈ ప్రెస్ మీట్లు దేనికయ్యా? ఇది ఎవరికైనా ఉపయోగమా? మేము నువ్వు నువ్వు పెట్టే ప్రెస్ మీట్లు, ఆయన పెట్టే ప్రెస్ మీట్లు రైతులు చూసి మేము తరించాలా? మీ మాటలు చూసి గిదా ఒక్క రూపాయిన మేలు దొరుకుతుందా మీ రాజకీయాల వల్ల? అంతా అడ్డగోలు మాటలు, డంబ డంబాచార మాటలు, ఈ తీయటి పుల్లటి మాటలు మాట్లాడనుక నిన్ను ఎమ్మెల్యే చేసింది. సరే, ఆయన ఫెయిల్ అయిండు, ఆయన పని చేయలేదు, మరి నువ్వు చదువుకున్నాడు కదా, మరి నీ నీకు ఆయనకు తేడా ఏం లేదు కదా అన్న, మరి నువ్వు సాధించు కదా. నువ్వు నిజంగా అభివృద్ధి చేస్తా, పాల్వాయి పురుషోత్తం కొడుకేందో నా దమ్మేందో చూపిస్తున్నాగా, మరి నీ దమ్ము చూపరాదు. మరి ఇప్పుడు నీ దమ్ము చూపెట్టు, నీ దమ్ము చూపెట్టే సమయం వచ్చింది, ఇప్పుడు నువ్వు దమ్ము చూపెట్టు. అప్పుడు నిన్ను అరే ఈయన మం ఈయన మంచోడు రా భయ్, ఆయన చేయలేదు, గత గత మాజీ ఎమ్మెల్యే ఏం చేయలేదు, కానీ పాల్వాయి హరీష్ బాబు చేసిండు అని ప్రజలు తరిస్తారు కదా అన్న. మరి ఆ పని నువ్వు చేయి, ఆ పని నీతో అవుతుందా? నీ నీ నీతో ఆ పని అయితే నువ్వు వెంటనే మొత్తం ఎనిమిది తొమ్మిది మంది ఎమ్మెల్యేలను పట్టుకొని అసెంబ్లీలు ముక్కట నిరాహార దీక్షలు చేయి, ప్రాణత్యాగం చేయి, దమ్ము అప్పుడు నిజంగా ఆయన దమ్ము రమై మేము అనుకుంటాం. కానీ అడగోలు సిరిపుర్ల ప్రెస్ మీట్ పెడితే న్యాయం జరగదు, దానివల్ల ఉపయోగం లేదు. నిన్ను అత్యంత అసమర్థ రాజకీయ నాయకుడు ఈరోజు ప్రజలు చూస్తారు. నీ వల్ల పనులు జరగవు, ఆయన వల్ల పనులు జరగలేదు, ఇప్పుడు నీ వల్ల కూడా పనులు జరగవని చెప్పేసి ఈరోజు ప్రజలు అంటారు, నీవు వేస్ట్ అని అంటారు. కాబట్టి నువ్వు దమ్ముంటే ఈ ప్రెస్ మీట్లు పనికి వల్ల ప్రెస్ మీట్లు బంద్ చేసి ప్రాణహిత ప్రాజెక్ట్ ఎట్లా కట్టాలి, ఏం చేయాలి, ఒక ఆలోచన తీసుకొని రా, ఒక ఒక కమిట్మెంట్ పెట్టు. ఈ ప్రాజెక్టు మీద ఏం చేస్తే బాగుంటుంది, ఎక్కడ వెళ్ళాలి, ఏం చేయాలి, పార్లమెంట్లో ఏం మాట్లాడాలి, ఈ సోయి లేదు నీకు. ముచ్చటేందని తెలియదు, ఏం చేయాలి ఒక సబ్జెక్ట్ లేదు, నాలెడ్జ్ లేదు, ఎక్కడ మాట్లాడాలి, ఏం చేయాలి, ఎక్కడ పోయి కొట్లాడాలి, ముచ్చటేందంటే తెలియదు హరీష్ బాబుకు గీ సంగతి. కాబట్టి అత్యంత ఫెయిల్యూర్గా నిన్ను చూస్తారు. వచ్చే ఎన్నికలలో పాల్వాయి హరీష్ బాబుని సిర్పూర్ ప్రజలు ఖచ్చితంగా ఓడగొడతారు. ఈ అసమర్థ పాలన మాకు వద్దని చెప్పేసి ఈరోజు రైతులు ఈరోజు కన్నీళ్ళు కారుస్తారన్న. కాబట్టి నీ వల్ల ఉపయోగం లేదు. వచ్చే ఎన్నికలలో పాల్వాయి హరీష్ బాబుని చిత్తు చిత్తుగా ఓడించాలనిగా ఈరోజు సిర్పూర్ ప్రజలు ఈరోజు కోరుతాను మిత్రులు. అందరికీ జై భీమ్.